చక్కని పాట. దా కొంచెం మరీ ఎడంగా పోవద్దు, ప్రేక్షకులకు మీరు కనపడతారని కొద్దిగా దూరంగా కూర్చి. కుహు కుహు కోయల గానం, కిలకిల పక్షుల పిచ్చుకల గానం, చిలకల గానం ఏమవుతుంది అని తెలియజేస్తుంది. మరి మిత్రుడు కళాకారుడు రాజారావు గారు వేదిక మీదకి వచ్చి ఆ కుహు ఇక్కడే పాడతావా, మరి వేదిక ఎక్కడానికి ఏమన్నా ఏమి లేదా అమ్మా? విష్ణు చక్రం చక్కని పాట. ఆ తర్వాత ఏరువాక పాట, మీ అందరికీ తెలిసిన బుర్రకథ. నాజర తర్వాత మన ప్రకాశం జిల్లాలో ఒక బుర్రకథ ఆర్టిస్ట్ ఉన్నాడు, కోటేశ్వరరావు గారు. వారు ఆ ఏరువాకకు సంబంధించిన పాటని వారు చక్కగా విష్ణు చక్రం. కదిలిపోవద్దు, కదిలిపోవద్దు, తక్క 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 తక్క. ఆహా, అదిగో ఆ ఎడం చూడు మాస్టర్లు, ఎడం కరెక్ట్గా ఉంచాలి పిల్లల్ని. తగ్గిట్ట తగ్గిట్ట జండు తగ్గిట్ట తగ్గిట్ట దిమ్మి తగ్గిట్ట తగ్గిట్ట జండు తా.
కుహు కుహు కోయిల గానం, కిలకిల పలుకుల చిలుకల నాదం. కుహు కుహు కోయిల గానం,
ఓహో కిల్ల పలుకుల చిల్లుకల్ల నాదం,
సప్త స్వరాల పక్షుల రాగం, ఉషోదయాన్ని వినిపించెను గీతం.
సప్త స్వరాల కిలకల్ల నాదం, ఉషోదయాన్ని వినిపించే గీతం.
పరవశించే ప్రకృతి సొగసును నాశనం చేసే మనిషి స్వార్థం. కుహు కుహు కోయిల.
ఓహో చెప్పుకోవడం చదువు ద్వారా కాకపోతే పిల్లలు బాగా చుట్టుపక్కల ఉంటారు.